ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు నడుస్తున్నటువంటి నేపథ్యంలో వివిధ పార్టీల వాళ్ళందరూ ప్రచారం చేస్తున్నారు. ఎవరికి వాళ్ళు మేము గెలుస్తాం మేము గెలుస్తాం అంటున్నారు. ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారా?
ప్రజలందరూ కూడా వన్ సైడ్గా డిసైడ్ అయిపోయారు, బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలి, మళ్ళీ కేసీఆర్ రాజ్యాన్ని స్థాపించాలని చెప్పి ప్రజలందరూ కూడా డిసైడ్ అయిపోయారు. మళ్ళీ ఇక పోటీ అనేది లేదు మాకు. తప్పకుండా కూడా 11వ తారీఖు రోజున ప్రజలందరూ కూడా కారు గుర్తుకు ఓటేసి భారీ మేరతో సునీతమ్మ గారిని గెలిపించడానికి డిసైడ్ అయిపోయింది.
మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏంది, మేము అధికారంలో ఉన్నాం కాబట్టి 1,00,000 ఓట్ల మెజారిటీ తోటి మేము గెలవబోతున్నాం అని చెప్పి వాళ్ళు అంటున్నారుగా.
నేను మాట చెప్పాలన్నా, ఒక ముఖ్యమంత్రి ప్రజల దగ్గరకు వచ్చినప్పుడు ఏం చెప్పాలి? నేను ఈ మంచి పని చేసిన, నేను ఓటేయండి, నేను ఫలానా పని చేసినా ఓటేయండి అని అడగాలి. నిన్న రేవంత్ రెడ్డి గారు రహమత్ నగర్కి వచ్చిండు. ఏం మాట్లాడుతా ఉన్నాడు? మీకు సన్న బియ్యం బంద్ అవుతాయి, మీ రేషన్ కార్డులు క్యాన్సిల్ అవుతాయి, ఇదా ధోరణి, ఇదా మాట్లాడే ముఖ్యమంత్రి? ఒక ముఖ్యమంత్రి ఓటు బతిలాడి అడగాలి తప్ప బెదిరించి అడుగుతా ఉన్నాడంటే అర్థమైపోయింది, మీరు ఓటు లేకపోతే క్యాన్సిల్ చేస్తాడట.
ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి అలాంటి మాటలు మాట్లాడినప్పుడు ప్రజల్లో మీరు ఏ విధంగా తీసుకుంటున్నారు ఆ మాటల్ని?
అంటే అర్థమైపోతుంది మాకు, ఓటమిని ఒప్పుకుంటాడు, ఇండైరెక్ట్గా ఓటమిని ఒప్పుకుంటాడు రేవంత్ రెడ్డి అనేది అర్థమైపోయింది. ఒప్పుకొని ఫ్రస్ట్రేషన్లో బెదిరిస్తా ఉన్నాడు. ఒక ముఖ్యమంత్రి ప్రజల దగ్గర వచ్చినప్పుడు నేను ఏం చేసినా, మంచి పని చేసినా, ఒక ఈ ఉద్యోగాలు ఇచ్చినా, ఇది ఇచ్చినా, ఈ మంచి పని చేసినా అని చెప్పాలి. ఆయన చెప్పుకోవడానికి ఏమున్నది? హైడ్రా తీసుకొచ్చినా కూలగొట్టినా, కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలను నియామక పత్రాలను ఇచ్చిన, నేను డీజీపీకి నియామక పత్రం ఇచ్చిన అని చెప్పుకోవాలి అంతే. అంతకు మించి ఆయన చెప్పుకోవడానికి ఏం లేదు.
అదేంటి మరి వాళ్ళు 50,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి ఆడ ఎల్బీ స్టేడియంలో బాగా సభ పెట్టి నియామక పత్రాలు ఇచ్చారు కదా.
ఎగ్జామ్స్ ఎవరు కండక్ట్ చేసిళ్ళు, మొత్తం ఎవరు చేసిన ప్రాసెస్ మొత్తం ఆ ఎలక్షన్ కూడా వచ్చి ఆగినాయి. ఆగిన తర్వాత కేవలం రేవంత్ రెడ్డి గారు మేము మా ప్రభుత్వం చేసినప్పుడు ఈ విధంగా సభలు పెట్టి నియామక పత్రాలు ఇవ్వలేదు, లక్ష చిల్లర ఉద్యోగాలు ఇచ్చినాం మేము. కానీ ఏ రోజు హంగు ఆర్భాటం చేయలేదు. ఎందుకంటే మేము ఉన్నదే ప్రజలకు పనిచేయడానికి. కేసీఆర్ గారు ఆలోచన ప్రజలకు చేస్తా ఉన్నాం, మేము బికారిగాలో చేస్తలేము. కాబట్టి చేసే పని సంతృప్తిగా ఉండాలి ప్రజలకు అని చెప్పిండు. షో చేసుకోలేదు కాబట్టి మేము కొద్దిగా వెనుకబడ్డాం. ఆయన మేము ఇచ్చిన ఉద్యోగాలకు ఆయన నియామక పత్రాలు ఇచ్చి నేను చేసినా నేను చేసినా అంటాడు. సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు అన్నాడు, 2 సంవత్సరాలు అయిపోయింది, ఇంతవరకు ఒక్కొక్క ఉద్యోగం ఇచ్చిన దాఖలాలు ఏది లేదు.
మాగంటి గోపీనాథ్ గతంలో 3 సార్లు ఎన్నికైనటువంటి పరిస్థితి ఎమ్మెల్యేగా. వారు మరణానంతరం సునీత గారికి టికెట్ ఇచ్చారు. ఈ సునీతకి టికెట్ ఇచ్చిన తర్వాత రాజకీయ అనుభవం లేదు అని అంటున్నారు. ఒకవేళ మాగంటి గోపీనాథ్ 3 సార్లు ఎన్నికైనా కూడా ఏం మంచి చేసిండు అని అంటే ఏం చెప్తారు?
రాజీవ్ గాంధీ హత్య అనంతరం సోనియా గాంధీ ఏఐసీసీ అధ్యక్షురాలు చేసుకున్నారు. ఏం అనుభవం ఉన్నది చేసిళ్ళు? ఆమె ఇటలీ, ఆమె ఇక్కడ భారతదేశం గురించి ఏం తెలుసు అని అధ్యక్షురాలు చేసిళ్ళు? మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి. అనుభవం లేదు, అనుభవం లేదు, అనుభవం లేదు. సోనియా గాంధీకి ఏం అనుభవం ఉండే, ఇందిరాగాంధీకి ఏం అనుభవం ఉండే, వాళ్ళు వచ్చిన తర్వాత చేసి చేసి నేర్చుకున్నారు. అదేవిధంగా మాగంటి సునీత గారు కూడా తన భర్త అడుగుజాడలు నడుస్తూ బీద ప్రజలకు సహాయం చేస్తూ కష్ట సుఖాల్లో పాల్గొంటూ వారి కష్ట సుఖాలు తెలుసు భర్త ద్వారా తెలుసుకున్న ఒక స్త్రీ, మహిళామూర్తి. ఒక బాగా మగవాడు ముందుకెళ్తా ఉన్నాడంటే మహిళా శక్తి తప్పకుండా కూడా భార్య చెయ్యి వెనకాల ఉంటుంది. ఇవాళ భర్త చనిపోయిన తర్వాత భార్యగా ఆమెకు తెలుసు ఎవరు ఏంది, ఎవరి పరిస్థితి ఏంది అనేది. అందుకే కేసీఆర్ గారు ఆచితూచి అడిగేసి కేసీఆర్ గారు గోపీనాథ్ గారి సతీమణికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఇవాళ బ్రహ్మాండంగా రాణిస్తుంది. ఎందుకు రాణించదు? చేసుకుంటా పోతే రేపు మరో సబితా రెడ్డి లెక్క, మరో సునీత లక్ష్మారెడ్డి లెక్క బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
ఇప్పుడు కేటీఆర్ రోడ్ షో చేస్తున్నటువంటి సందర్భాలు చూస్తున్నాం. నిన్న ఒక ఏరియాలో చేశారు, ఈ రోజు ఒక ఏరియాలో చేస్తున్నారు. ఎక్కడ పోయినా కూడా ఈ రోడ్ షో వల్ల కేటీఆర్ స్పీచ్లో ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు, ఎట్లాంటి రెస్పాండ్ వస్తుంది?
అనూహ్య స్పందన వస్తూ ఉన్నది, అనుకోని స్పందన వస్తూ ఉన్నది, ఊహించిన దానికన్నా ఎక్కువ స్పందన వస్తున్నది. ఎందుకంటే కేటీఆర్ గారు మాట్లాడే ప్రతి మాట కూడా గుండెలలో గుచ్చుకుంటా ఉన్నది. ఉన్న వాస్తవాలు చెప్తా ఉన్నాడు అన్న. అన్న మాట్లాడే ప్రతి మాట ఇవాళ అన్న భయానికి అజరుద్దీన్ మంత్రి పదవి ఇచ్చిళ్ళు. ఎందుకు ఇచ్చిళ్ళు భయ్? నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఏమని మాట్లాడిండు? భయ్ మీ మైనార్టీలకు కూడా మంత్రిని చేస్తాను, మాట ఇచ్చిన మాట ఇస్తే మాట తప్పను, మడమ తిప్పనని చెప్పిండు. ఇది రాజశేఖర్ డైలాగ్. కానీ రాజశేఖర్ లాంటి నాయకుడు రేవంత్ రెడ్డి కాదు, తీసుకొచ్చిండు. ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలు ఏమంటా ఉన్నారు అంటే మాకు రావాల్సిన 2500 ఆడబిడ్డకు ఇచ్చే కట్నం కానివ్వండి, అదేవిధంగా పెన్షన్ 2000 4000 కానివ్వండి, ముసలోళ్ళకు ముతుకోళ్ళకి ఇచ్చే 4000 పెన్షన్ కానివ్వండి, వికలాంగులకు ఇచ్చే 6000 పెన్షన్ కానివ్వండి, ఓడగొడితే ఇస్తాడు. జూబ్లీహిల్స్ ప్రజలు కోరుకుంటున్నారు, ఓడగొట్టి ఇవన్నీ తీసుకుందాం. భయపడి అజరుద్దీన్కి ఇచ్చిన మంత్రి పదవి. ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి కేటీఆర్ గారు భయపడి ఇచ్చారు కదా మంత్రి పదవి. సరే, మైనార్టీలకి ఇవ్వలేదని బాధ మాకు కూడా ఉండే. మాటి మాటి కేటీఆర్ గారు ప్రతి వేదిక మీద మైనార్టీ మంత్రి లేని పదవి ఇది, మోడీ అడుగుజాడలు నడుస్తున్న రేవంత్ రెడ్డిని చెప్తా ఉంటే వాళ్ళు భయపడి జూబ్లీహిల్స్లో మైనార్టీ ప్రజలు ఓట్లేరు కాబట్టి డిసైడ్ అయిపోయారు కాబట్టి మంత్రి పదవి ఇచ్చారా కృషి చేద్దామని అన్నాడు. కానీ అజరుద్దీన్ గారికి ఎమ్మెల్సీ పదవి కన్ఫర్మ్ అయిందా? 6 నెలల లోపు ఎమ్మెల్సీ ఇవ్వాలి, ఇవ్వగలుగుతాడా? ఆయనకి ఇచ్చిన ఎమ్మెల్సీ గవర్నర్ కూడా ఎమ్మెల్సీ, అది ఎక్కడ పెండింగ్ ఉన్నది? సుప్రీంకోర్టులో. అది 2 నెలలు పట్టవచ్చు, 3 నెలలు పట్టవచ్చు, సంవత్సరం పట్టవచ్చు. మరి అది కాందే కన్ఫర్మ్ కాందే వాళ్ళు మంత్రి పదవి ఇచ్చి ఒక చాక్లెట్ ఇచ్చినట్టు ఇచ్చింది మాకు.
జూబ్లీహిల్స్ లో ఎక్కువగా మైనారిటీ సోదరులు, ముస్లిం సోదరులు వీళ్ళందరూ ఉన్నారు. ఈ ఓట్లన్నీ కూడా ఎటు పడే అవకాశాలు ఉంది? ఎందుకంటే నిన్న అజారుద్దీన్కి ఇచ్చినటువంటి కేబినెట్ మినిస్టర్ ఇచ్చిన తర్వాత వీళ్ళ ఏమైనా మనసు ఏమైనా మారే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
నేను ఒక మాట జూబ్లీహిల్స్ ప్రజల దగ్గర రావాలంటే రేవంత్ రెడ్డి గారికి ఉచ్చడదు, భయపడి మైనార్టీల మంత్రి పదవి ఇవ్వలేదు. జూబ్లీహిల్స్లో ప్రజలు ఎక్కడ చెప్పులతో దాడి చేస్తారో, ఎక్కడ రాళ్లతో కోడిగుడ్లతో దాడి చేస్తారో భయపడి అజరుద్దీన్ పట్టుకొచ్చిండు. పట్టుకొచ్చి ఏం చేసిండు భయ్? అది నువ్వు నిలకడగా ఇచ్చే మా మంత్రి పదవి ఇచ్చి ఉంటే బాగుండు. అది కాదు పోదని నీకు కూడా తెలుసు. కేవలం ముస్లింలను కుజ్ చేయడానికి నువ్వు ఇచ్చినావు. ముస్లింలు అంత మాత్రం అమాయకులేం కాదు, ముస్లింలకు అన్ని కూడా తెలుసు. జూబ్లీహిల్స్ ప్రజలు అన్ని గమనిస్తూ ఉన్నారు. భయపడే ఇచ్చిండు, తప్పకుండా కూడా ఆయన గుణపడని చెప్పాలి. ఎందుకంటే మిగతా పథకాలు కూడా అమలు కావాలంటే 6 గ్యారంటీలు 420 దొంగ హామీలు అమలు కావాలంటే జూబ్లీహిల్స్ ప్రజలు బీఆర్ఎస్ పార్టీ పట్టం కడితేనే అవుతాయని ప్రజలు కూడా అర్థమైపోయింది. తప్పకుండా కూడా మాగంటి సునీత గోపీనాథ్ గారిని
ప్రత్యేకంగా ముస్లిం ఓట్లు ఎవరికి పడతాయని?
ప్రత్యేకంగా 100% కూడా ముస్లిం మైనార్టీలు అందరూ కూడా గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీతో ఉన్నారు, ఈసారి కూడా ఈ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీతో ఉన్నారు. ఎందుకంటే ముస్లింలకు ఆయన ఏం చేసిన ముస్లిం డిక్లరేషన్ పేరిట ఒక సభ పెట్టి సల్మాన్ ఖుర్షీద్ ఏఐసిసి నాయకులను పిలిపించి నేను ముస్లింలకు ముస్లిమ్స్ ప్లాన్ ఇస్తా అన్నాడు. 4,000 కోట్ల బడ్జెట్ కేటాయిస్తా అన్నాడు. ఇచ్చిండా? 180 కోట్లు 80 కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు ఈ 2 సంవత్సరాలలో. అలాంటి దొంగ హామీలు ఇచ్చే రేవంత్ రెడ్డిని మేము నమ్మబోమని ముస్లిం ప్రజలు అంటా ఉన్నారు. తప్పకుండా కూడా, ఎందుకంటే గతంలో జిల్లాలలో కొన్ని దిక్కుల అమాయక ప్రజలు నమ్మి మోసపోయారు. కానీ హైదరాబాద్లో అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టిల్లు. ఈ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టబోతున్నారు.
ఇప్పుడు చూసినట్లయితే ముస్లిం సోదరులందరూ కూడా కాంగ్రెస్ పార్టీని అజారుద్దీన్కి మినిస్టర్ ఇచ్చిన తర్వాత మీరేమో మీకే వేస్తారని మీరు అంటారు. కానీ వాళ్ళు ఏమంటారు అంటే మేము మా గతంలో నవీన్ యాదవ్ ఎంఐఎం పార్టీలో ఉన్నాడు కాబట్టి మాకు ముస్లిం వాళ్ళతోటి కూడా సత్సంబంధాలు ఉన్నాయి, మాకు కూడా పడతాయని వాళ్ళు అంటారు. దీన్ని ఎలా చూస్తారు?
అంటే నేనేమంటున్నా అంటే ఈ ఎన్నిక చూసి మీరు పదవి ఇచ్చిన మంత్రి పదవి ఎన్నిక ముందు ఇచ్చి ఉంటే కొంత గొప్ప నమ్మవచ్చు, నమ్ముతాం కావచ్చు.
అంటే ఇది పొలిటికల్ స్టంటా?
అంటే 100% పొలిటికల్ స్టంట్ ఇది. రేవంత్ రెడ్డి కేవలం తనను తాను కాపాడుకోవడానికి, ఈ ఎన్నిక ఓడిపోతే తన సీటు ఉడుతుంది కాబట్టి భయపడి మైనార్టీకి మంత్రి పదవి ఇచ్చి మైనార్టీ దగ్గరకు వస్తున్నాడు. కానీ మైనార్టీలకు అన్ని అర్థమైపోయినాయి. మైనార్టీలు అందరూ కూడా తప్పకుండా కూడా సరైన గుణపాఠం చెప్తారు ఓటు ద్వారా. 100% కూడా మైనార్టీలు అందరూ బీఆర్ఎస్ పార్టీకి ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఏమంటారు అంటే బీఆర్ఎస్ పార్టీ గల్లీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ పార్టీ అని అంటారు. మరి ప్రజలందరూ గల్లీ పార్టీ కోరుకుంటుర్రా, ఢిల్లీ పార్టీ కోరుకుంటారు?
మేమేమనుకున్నాం, ఢిల్లీ పార్టీకి సేవ చేసే గులాంలకు ఓటేయాలి కాదు, ప్రజలకు గులాంలో ఉండే భరాసా పార్టీకి, ప్రజలకు గులాం మేము, ప్రజలకు జవాబుదారితనం బీజేపీ బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ అనేది కేవలం ప్రజలే అధిష్టానం కాబట్టి బీఆర్ఎస్ పార్టీనే ప్రజలు కోరుకుంటున్నారు. ఢిల్లీ పార్టీ 51 సార్లు దాదాపు పోయింది రేవంత్ రెడ్డి. రూపాయి పట్టుకొచ్చిండా? పట్టుకోవడానికి ఏమైనా సెంట్రల్ ఉన్నాడా? లేడు. బడే బాయ్ బడే బాయ్ అని మోడీని అన్నాడు. మోడీ దగ్గర పోయి ఏమైనా తీసుకొస్తాడా? ఏమైనా చేస్తాడా? ఏది లేదు. ఇప్పుడు యాక్చువల్లీ ఏంది అంటే అజరుద్దీన్ గారికి ఇచ్చిన తర్వాత, గవర్నర్ అపాయింట్మెంట్ కొన్న తర్వాత పాయల్ శంకర్ ద్వారా ఎలక్షన్ కమిషన్ కాంప్లైంట్ కూడా చేసిండు. అది కూడా అర్థమవుతలేదు మాకు. పిచ్చోళ్ళమ్మా, మాకు తెలియలేదా? మైనాట్లు అంటే జస్ట్ కరివేపాకులు అనుకుంటా, దాల్చాలు వేసి టేస్ట్ కొరకు వేసి తీసి పడేయడానికి. ఇవాళ 100% కూడా ఆయన చేసే చేష్ట, ప్రతి చేష్ట కూడా మాకు అర్థమవుతా ఉన్నది. తప్పకుండా కూడా ఈ 11వ తారీఖున భారీ ఎత్తున ఓట్లు పోల్ చేయించి మేము కూడా వేసి తప్పకుండా రేవంత్ రెడ్డి గారికి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం.
గతంలో కేటీఆర్ IT శాఖ మంత్రులుగా పనిచేసి ఇప్పుడు శ్రీధర్ బాబు చేస్తున్నారు. ఎవరి పాలన పరిపాలన విధానం బాగుంది, ఎవరి పాలనలో ఎక్కువ IT కంపెనీలు వచ్చినాయంటే ఏం చెప్తారు?
కేటీఆర్ అంటే ఆకాశం, శ్రీధర్ బాబు భూమి మీద కూడా లేడు. శ్రీధర్ బాబుకి ఏమి నాలెడ్జ్ ఉంది? కేటీ రామారావు గారు పెద్ద పెద్ద కంపెనీలను హైదరాబాద్లో, వరంగల్ లాంటి నగరంలో స్థాపించి ఎంతోమంది నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించి యువతకు అండగా నేనున్నా అని కేటీఆర్ గారు భరోసా ఇచ్చిండ్రు. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాగానే ఎన్ని IT కంపెనీలు ఇక్కడ నుండి పారిపోతా ఉన్నాయి. ఇవాళ IT hub ఎక్కడ అంటే బెంగళూరు అంటా ఉన్నారు. కారణం ఏంది? ఈ పిచ్చి ముఖ్యమంత్రి, ఈ పిచ్చి IT మంత్రి ఇద్దరు కలిసి ఆగం చేస్తున్న తెలంగాణ రాష్ట్రాన్ని. కాబట్టి అందరూ కూడా ఇవాళ బెంగళూరు దారి చూస్తూ ఉన్నారు. రామారావు గారు ఉన్నప్పుడు, కేటీ రామారావు గారు ఉన్నప్పుడు అన్ని కంపెనీలు తెలంగాణ వైపు చూస్తున్నాయి. ఇవాళ ఈ ప్రభుత్వం రాగానే అన్నీ కూడా బెంగళూరు వైపు చూస్తా ఉన్నాయి.
14వ తారీఖు వచ్చే రిజల్ట్ ఎవరి పరంగా ఫేవర్గా వచ్చే అవకాశాలు ఉన్నాయి?
బీఆర్ఎస్ పార్టీ 50,000 పైచిలుకు మెజార్టీతో తప్పకుండా కూడా భారీ మెజార్టీ సాధించి ఇది కేసీఆర్ గారి కానుక ఈ ఎన్నిక అయిపోతుంది.